శ్రీకృష్ణుడు మధురలోని క్రూర రాజు కంసుని సంహరించిన తరువాత మధురకు శాంతి వచ్చినట్టే అనిపించింది. కాని ప్రమాదం పూర్తిగా తొలగిపోలేదు. కంసుని మామ అయిన మగధాధిపతి జరాసంధుడు మహాశక్తివంతుడు కృష్ణుడిపై ప్రతీకారం తీర్చుకోవాలనుకుని పదిహేడు సార్లు మధురపై దాడి చేశాడు. ప్రతిసారి భారీ సైన్యాలతో వచ్చాడు. ప్రతిసారీ కృష్ణుడు మరియు అతని అన్నయ్య బలరాముడు విజయం సాధించినా, ఈ ఎడతెరిపిలేని యుద్ధాలు ప్రజలను ప్రమాదంలోకి నెట్టుతున్నాయని కృష్ణుడు తెలుసుకున్నాడు. అందుకే యోధుడిగా, మేధావిగా ప్రసిద్ధుడైన కృష్ణుడు యాదవ వంశాన్ని మరింత సురక్షితమైన, శాంతియుత ప్రాంతానికి తరలించాలని నిర్ణయించాడు. కృష్ణుడు సముద్రదేవుని భూమిని ఇవ్వమని ప్రార్థించాడు. సముద్రుడు ప్రస్తుత గుజరాత్ తీరంలో సుమారు పన్నెండు యోజనాల తొంభై ఆరు చదరపు కిలోమీటర్లు భూమిని ఇచ్చాడు. అనంతరం కృష్ణుడు దివ్య శిల్పి విశ్వకర్మను ఆహ్వానించి ఒక కొత్త నగరం నిర్మించమని కోరాడు. విశ్వకర్మ స్వర్ణం, రత్నాలు, ముత్యాలు, పుష్కలమైన శిల్పకళను ఉపయోగించి ద్వారకా నగరాన్ని నిర్మించాడు. అద్భుతమైన రహదారులు, గొప్ప రాజప్రాసాదాలు, సుందర ఉద్యానవనాలు, సరస్సులు, దేవాలయాలతో ఆకర్షణీయంగా మలిచాడు. ఈ నగరం తన కాలంలో సర్వశ్రేష్టమైన నగరాలలో ఒకటిగా చెప్పబడింది. Dwaraka Nagaram యాదవ వంశానికి రాజధానిగా మారింది. కృష్ణుడు అక్కడ రాజకుమారుడిగా పాలించాడు. ద్వారకా కేవలం రాజధాని కాదు, అది దైవ పాలన, శ్రేయస్సు, ధర్మం యొక్క చిహ్నంగా నిలిచింది. కృష్ణుడు అక్కడ తన భార్యలతో నివసించాడు. ఆయన ప్రధాన రాణులు: రుక్మిణి ముఖ్య రాణి, సత్యభామ సౌందర్యం మరియు గర్వానికి ప్రసిద్ధి, జాంబవతి, కాలింది, నగ్నజితి, మిత్రవింద, భద్ర, లక్ష్మణ మొత్తం ఎనిమిది ప్రధాన రాణులు. అతనికి అనేక కుమారులు ఉన్నారు. ముఖ్యంగా ప్రద్యుమ్నుడు పలు కథలలో కీలక పాత్ర పోషించినవాడు. నగరంలో అనేక ముఖ్యమైన సంఘటనలు చోటు చేసుకున్నాయి. శమంతక మణి కథ, రుక్మిణి అపహరణం, నారద, దుర్వాస వంటి ఋషుల సందర్శనలు, కృష్ణుని పిల్లల విద్యాభ్యాసం, పండుగలు, ధార్మిక తీర్పులు, శత్రుదాడులతో యుద్ధాలు. కురుక్షేత్ర యుద్ధం అనంతరం యాదవులు గర్వం, అహంకారంలో మునిగిపోయారు. ఒకరోజు కృష్ణుని కుమారుడు సాంబ ఇతరులతో కలిసి ఋషులపై ఒక ఆటవిడి చేశారు. సాంబను గర్భవతిగా మలచి, ఈ శిశువు పురుషుడా, స్త్రీయా అని అడిగారు. ఋషులు కోపగించి శాపం ఇచ్చారు. అతడు ఒక ఇనుప గదను ప్రసవిస్తాడు. ఆ గదతోనే మీ వంశం నాశనం అవుతుంది.
అందరిలో భయం విస్తరించింది. కృష్ణుని వద్దకు సమాచారం తీసుకెళ్లారు. కొద్దికాలంలో సాంబ శాపం ప్రకారమే ఒక ఇనుప గదను ప్రసవించాడు. దానిని చూర్ణం చేసి సముద్రంలో వేశారు. కాని ఆ ధూళిలోంచి గడ్డి మొలకలు వచ్చాయి. ఒక్క చిన్న ఇనుప ముక్క మాత్రం మిగిలింది. శాపం ఫలించింది. కొన్ని సంవత్సరాల తరువాత ప్రభాస వద్ద పండుగ సందర్భంగా యాదవులు మద్యపానానికి లోనై తగాదా పడారు. చిన్న మాటా మాటా పెరిగి ఘోర రక్తపాతం కలిగింది. గడ్డి మొలకలు ఇనుప రీడ్లుగా మారి వారే వాటితో ఒకరినొకరు చంపుకున్నారు. బలరాముడు తన శరీరాన్ని యోగధ్యానం ద్వారా త్యజించాడు. కృష్ణుడు ఈ విధ్వంసాన్ని చూసి అడవికి వెళ్ళాడు. అక్కడ ఒక చెట్టు కింద ధ్యానంలో ఉండగా జరా అనే వేటగాడు కృష్ణుని పాదాన్ని జింకగా పొరబడి బాణంతో గాయపరిచాడు. ఆ గాయం వల్ల కృష్ణుడు తన భౌతిక శరీరాన్ని విడిచాడు. కృష్ణుని పరమపద ప్రాప్తి తరువాత శాపం చివరి ప్రభావం వెలుగులోకి వచ్చింది. ముందు తడచిన సముద్రం మళ్లీ లేచి ద్వారకాను మింగేసింది. ఒకే రోజు లోపల నగరం పూర్తిగా సముద్రగర్భంలో కలిసిపోయిందని చెబుతారు. ఇటీవల కాలంలో భారత జలవైద్య శాస్త్ర సంస్థ నియో జరిపిన సముద్రపు తవ్వకాల్లో ప్రస్తుత గుజరాత్ తీరంలో సముద్ర గర్భంలో రాతి గోడలు, స్తంభాలు, నోంగులు, భవనాల బేస్ నిర్మాణాలు వంటివి కనుగొన్నారు. ఇది ద్వారకా పౌరాణిక కథలకు ఆధారంగా ఉంటుందని అనేకులు నమ్ముతున్నారు. ఇప్పట్లో గుజరాత్ రాష్ట్రంలోని ద్వారకా పట్టణం ఒక ముఖ్యమైన తీర్థస్థలం. అక్కడి ద్వారకాధీశ్ దేవాలయం కృష్ణుని నివాస స్థలంగా భావించబడుతుంది. ఇది చార్ ధామ్ యాత్రలో ఒక భాగం కూడా. ద్వారకా కథ కేవలం ఒక నగర గాథ కాదు, అది నాగరికతల ఉత్థానం, పతనం, ధార్మిక నాయకత్వం ప్రాముఖ్యత, అహంకార ఫలితాలు, సృష్టి, లయ యొక్క దివ్య చక్రం అన్నింటినీ తెలియజేసే శాశ్వతమైన దివ్య సందేశం.